Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్రం ఏలూరు జిల్లాలోని పట్టిసీమ ఎత్తిపోతల ద్వారా కృష్ణా డెల్టాకు గోదావరి జలాలను రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు బుధవారం విడుదల చేశారు. నాలుగు, ఐదు, ఆరు గేట్ల ద్వారా వెయ్యిన్ని యాభై క్యూసెక్కుల నీటిని విడిచిపెట్టారు. ఈ నీరు ఏలూరు, కృష్ణా జిల్లాల మీదుగా ఇబ్రహీంపట్నం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. పట్టిసీమను ఒట్టిసీమ అని జగన్ అన్నారు. వరదలు లేని కృష్ణా నదికి ఇప్పుడు నీరు వెళ్తోందంటే అది పట్టిసీమ పుణ్యమే అని మంత్రి పేర్కొన్నారు.
రాజా విషామయో ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ.